Mahesh Babu voice over, N T R villain. ఆ ఊహే ఓ రేంజ్ లో ఉంది కదా. ఇప్పుడు అది నిజమయ్యే సిగ్నల్స్ బలంగా వస్తున్నాయి. చిన్నా చితకా హీరోకి కాదు, తమిళ సినిమా పరిశ్రమలో భారీ క్రేజ్ ఉన్న విజయ్ దళపతి సినిమాకు వీళ్ళిద్దరూ కలిసి పనిచేస్తారట. అందుకోసం ఇద్దరికీ భారీగా ఆఫర్ చేసేందుకు నిర్మాణ సంస్థ రెడీ కావడం ఇప్పుడు కోలీవుడ్ లో హాట్ టాపిక్. ఈ సినిమా బడ్జెట్ దాదాపుగా మూడు వందల కోట్లకు పైగానే ఉంటుందని టాక్. అసలు ఏంటి ఆ సినిమా, డైరెక్టర్ ఎవరు అనేది చూద్దాం. విజయ్ దళపతి ప్రస్తుతం the GOAT, the greatest of all time cinema చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ ను చాలా ఫాస్ట్ గా ఫినిష్ చేశారు. ఈ సినిమా తర్వాత విజయ్ మరో సినిమా చేయనున్నాడు. ఆ సినిమానే విజయ్ కి ఆఖరి సినిమా. ఆ సినిమాకు తాను దర్శకత్వం వహిస్తున్నా అంటూ హెచ్ వినోద్ ప్రకటన చేశాడు. ఇక ఈ సినిమాలో హీరోయిన్లుగా సమంత, మమితా బిజు కనపడితే కీలక పాత్రలో మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ కనబడతారు. ఇక విలన్ గా యంగ్ టైగర్ ఎన్టీఆర్ ను సంప్రదిస్తున్నాడు డైరెక్టర్. హీరోకి సమానంగా రోల్ ఉంటుందని, ఎక్కడా మీ ఫ్యాన్స్ హర్ట్ అయ్యే విధంగా ఉండే ఛాన్సే లేదని, పవర్ఫుల్ డైలాగులు ఉంటాయని ఎన్టీఆర్ కు కథ వినిపించేందుకు సిద్ధమవుతున్నాడు వినోద్. ఇందుకోసం హైదరాబాద్ కూడా రానున్నాడు. ఈ పాత్రకు మహేష్ బాబు వాయిస్ ఓవర్ కూడా అందించే విధంగా దర్శకుడు ప్లాన్ చేస్తున్నాడు. ఎలా అయినా సరే ఇది సక్సెస్ కావాలని ప్రశాంత్ నీల్ ద్వారా గట్టిగానే ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఇందుకోసం ఎన్టీఆర్ కు ముప్పై ఐదు కోట్ల వరకు చెల్లించేందుకు నిర్మాణ సంస్థను ఒప్పించాడు. మహేష్ వాయిస్ ఓవర్ కు ఎనిమిది కోట్ల వరకు ఆఫర్ చేయడం సంచలనం. వచ్చే ఏడాది దసరా సమయానికి ఈ సినిమా విడుదల చేసే ప్లాన్ చేస్తున్నాడు డైరెక్టర్.